నువ్వు కట్టుకున్న భార్య కావచ్చు కన్న బిడ్డలు కావచ్చు చనిపోయిన నాడు తీసుకెళ్లిపోయి ఊరు బయట నిన్ను కప్పెట్టేస్తారో అంతటితో ఆ బంధం తెగిపోయింది నీ బిడ్డలు నేను బహుగా ప్రేమించవచ్చు నీ భార్య నేను బహుగా ప్రేమించవచ్చు నీ అన్నదమ్ములు అక్క చెల్లిని బహుగా ప్రేమించవచ్చు చనిపోయిన నాడు ఒకరోజు అయితే రెండు రోజులు ఇంట్లో పెట్టుకుంటారు ఆ తర్వాత నేను తీసుకెళ్ళిపోయేది ముప్పై సంవత్సరాల ఇంట్లో ఉన్నావు నలభై సంవత్సరాల ఇంట్లో ఉన్నావు యాభై సంవత్సరాల ఇంట్లో ఉన్నావు నలభై సంవత్సరాలు నీ భార్యతో కాపురం చేశావు ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు బిడల్ని పెంచి పెళ్లి చేసి వారికి అన్ని పంచి పెట్టావు వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకున్నావు సమస్తము చేశావు ఈ లోక యాత్ర ముగించే రోజు వచ్చినప్పుడు వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారో తెలుసా పేస్తారు ఎక్కడికి ఊరు బయటకి ఎక్కడికి సమాధుల తోటకి ఏం చేస్తారు నీకేమో పెద్ద భవనాన్ని ఇస్తే వాళ్ళు ఏమో ఒక పెట్టినిస్తారు నీకు నా కొడుకు ఒక ఇల్లు ఉండాలి నా కూతురుకు ఒక ఇల్లు ఉండాలి నా ఒక ఇల్లు ఉండాలి ఆస్తి పాస్తులు ఉండాలి ఎకరాల భూమి ఉండాలి ఇవన్నీ నువ్వు ఆశించి నీ జీవితం అంతా కూడా ఖర్చు చేసి శక్తి అంతా ఖర్చు చేసి రెక్కలు ముక్కలు చేసుకొని వీళ్ళందరికీ పనిచేసిన తర్వాత నువ్వు పోతే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా నేను తీసుకెళ్ళి నీ కూతురు ఇంట్లో పెట్టుకుంటుందా మా నాన్నే కదా ఇల్లు ఇచ్చింది ఇప్పుడు ఎలా వదిలిపెడతాను నేను అని చెప్పి నీ శవాన్ని తీసుకెళ్ళి నీ కూతురి ఇంట్లో పెట్టుకుంటుందా మా నాన్నే కదా ఇల్లు కొనిపెట్టిందని చెప్పి నీ కొడుకు తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకుంటాడా ముప్పై నలభై యాభై సంవత్సరాలుగా కాపరం చేసిన భర్త కదా అని చెప్పి నీ భార్య నేను ఉంచుకుంటుందా లేదండి అందరూ కలిసి నిన్నేం చేస్తారో తెలుసా ఊరు బయట మూడు అడుగులు ఆరు అడుగులు పెట్టిలో పెట్టి కప్పెట్టేసి వచ్చేస్తాడు ఒక మాట చెప్పాలనుకుంటున్నా వీళ్ళందరూ నిన్ను విడిచిపెట్టి కప్పెట్టేసి వచ్చేసినా సరే అక్కడి నుంచి పర్లోకానికి తీసుకెళ్లే ఉన్నాడు ఆయన ప్రభు అయినా యేసుక్రీస్తు నువ్వు చచ్చిపోయినా సరే నిన్ను విడిచిపెట్టని వాడు ఎవడైనా ఉన్నాడు అంటే ఒకే ఒక్కడండి నిన్ను ప్రాణంగా ప్రేమించిన నా ప్రభు అయినా యేసుక్రీస్తు